సార్, ఈరోజు మీరు శత శాతం వందే మాతరం ఆధ్వర్యంలో ట్రైనింగ్కి వచ్చినారు కదా, ట్రైనింగ్లో మీకు ఏం చెప్తున్నారు? అంటే పిల్లలకు బోధన అంటే బోధనకు కావాల్సిన టిప్స్ అండ్ ట్రిక్స్. అంటే మీకు జనరల్గా మీరు బీఈడీ ఏదో చేసి ఉంటారు. సో అక్కడ మీకు అందనిది ఇక్కడ మీకు ఏం అందుతున్నారు?
సార్, నా పేరు కరుణాకర్ గౌడ్. నేను భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుని, జెడ్పిహెచ్ఎస్ గాజులపేట. ముందుగా మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు సార్. ఎందుకంటే అతను అంటే మహబూబ్నగర్ ఫస్ట్ అనే పేరుతోటి నవరత్నాలు అనే కాన్ కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. దాంట్లో మొదటిదే విద్యకు సంబంధించి. దాంతో పాటు ఈ వందే మాతరం ఫౌండేషన్ ఇద్దరు సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం జరుగుతుంది సార్. ముఖ్యంగా ఇక్కడ ఏంటి సార్ అంటే మేము విద్యాబోధన చేస్తున్నాము. అయితే మా దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే స్టాండర్డ్స్ ఉన్నటువంటి పిల్లలు ఉంటారు. ఉండడం వల్ల ఏమవుతుందంటే మేము చెప్పే కాన్సెప్ట్ మేము ఒకే పద్ధతిలో చెప్పడం వల్ల అందరికీ ఈక్వల్గా రీచ్ కాలేకపోతుంది. ఇప్పుడు ఇక్కడ కొత్త కాన్సెప్ట్ ఏంటి అంటే, ఈ దాంట్లో శతశాతంలో కొత్త కాన్సెప్ట్ ఏంటి అంటే ఒక క్లాస్ను గ్రూపులుగా డివైడ్ చేయడం సార్. గ్రూపులుగా చేసి ఒక్కొక్క గ్రూప్కి ఒక లిటిల్ టీచర్, అంటే దాంట్లోకి వెళ్ళి ఒక కొంచెం మెరుగైన విద్యార్థి టీచర్గా అంటే ఒక లీడర్గా సెలెక్ట్ చేసి మేము ఏదైతే చెప్పదలుచుకున్నామో చెప్పిన తర్వాత ఆ విద్యార్థికి మేము కాన్సెప్ట్ ఇస్తాం. నాన్న, నీవు ఈ గ్రూప్లో ఉన్నటువంటి విద్యార్థులను ఇవి నేర్పియాలి అంటే వాళ్ళు చే చదువుతున్నప్పుడు లేదంటే వాళ్ళు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ని ఈ లిటిల్ టీచర్ ఏం చేస్తే అబ్జర్వ్ చేస్తాడు సార్, పర్సువేట్ చేస్తాడు. చేసి వారి గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు మేము అంటే ఎగ్జామ్ పెట్టిన తర్వాతనో లేకపోతే ఏదైనా టాస్క్ ఇచ్చిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఆ గ్రూప్ లీడర్ తీసుకొచ్చి, సార్ మా గ్రూప్లో ఉన్నట్టు ఏడు మందిలో ఐదు మంది చేయగలిగారు, ఇంకా ఇద్దరు చేయలేదు అంటే ఆ ఇద్దరికి మళ్ళీ మేము ఏం చేయాలనేది మేము ప్లాన్ చేసి మళ్ళీ చేయడం జరుగుతుంది. So this is the new base sir, కొత్త కాన్సెప్ట్ సార్. ఎందుకంటే ఇంతకుముందు ఏంటంటే నలభై ఎనిమిది క్లాసులు ఉంటే నలభై ఎనిమిదికి ఒకే విధంగా బోధించడం వల్ల యాక్టివ్గా ఉన్న పిల్లలు, ఏ గ్రేడ్ పిల్లలు ఏమో తొందరగా గ్రాబ్ చేసేవాళ్ళు, కొంచెం వెనుకబడిన పిల్లలకి ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఇట్లా గ్రూప్గా చేయడం వల్ల ఏంటంటే ఈ విద్యార్థి ఒక ఈ లిటిల్ టీచర్ ఏం చేస్తాడంటే తన గ్రూప్లో ఉన్నటువంటి ఏడు మందిలో ఆరు మందిలో ఎంతమంది హై స్టాండ్ అంటే ఎంతమంది రీచ్ అవుతున్నారు, ఇంకా ఎవరంత ప్రాబ్లం ఉన్నదో వాళ్ళు ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పింది. నిజంగా it is a good అంటే ఒక కొత్త కాన్సెప్ట్ సార్. ఓకే, ఓకేనా సార్?
సో.